ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో సామెతల గ్రంథము మొదటి అధ్యాయం ఏడవ వచనాన్ని చూసుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు. ప్రియమైనటువంటి వార్లారా, సామెతల గ్రంథం దైవ జ్ఞానాన్ని గూర్చి బోధిస్తున్నట్లుగా మరి జీవితంలో మనం ఏ విధంగా మరి ప్రభువు కొరకు సాక్షులుగా ఉండాలి, మంచి జ్ఞానము కలిగి ఏ విధంగా ప్రభు కొరకు సాక్షులుగా ఉండాలి అనే విషయం మరి సామెతల గ్రంథంలో చాలా చక్కగా బోధిస్తారు. ఈ సామెతల గ్రంథం అనేది బైబిల్లో జ్ఞాన సాహిత్యం, విజ్డమ్ లిటరేచర్ అనేటటువంటి ఆ విభాగంలో ఈ సామెతల గ్రంథం ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ రాయబడినటువంటి మాటను మనం చూస్తే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట మరి తెలివికి మూలము, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు. మూలము అనగా ప్రారంభము, ఆరంభము. దేవునితో ప్రారంభించబడినటువంటి ప్రతిదీ కూడా శక్తివంతమైనదే, ఉత్తమమైనదే, తృప్తికరమైనదే. దేవునితో ఏదైతే ప్రారంభించబడుతుందో అదంతా కూడా ఆశీర్వాదకరమైనటువంటిదే. దేవుని చేత మార్గనిర్దేశం చేయబడేది ప్రతిదీ కూడా దీవెనకరమైనదే. బైబిల్లో ఈ యొక్క సామెతల గ్రంథంలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట అనే మాట పదకొండు సార్లు వ్రాయబడింది. యెహోవాకు భయపడుడి అనే మాట నాలుగు సార్లు వ్రాయబడింది. అయితే ఇక్కడ మూలము అని తెలుగు బైబిల్లో ఉన్న మాట ఇంగ్లీష్లో బిగినింగ్ లేకపోతే ప్రారంభము అనే మాటను మనం చూస్తున్నాం. అయితే హిబ్రూ భాషలో మనం ఈ మాటను మూలము అనే మాటను చూసినట్లయితే రషీత్ అని అంటారు. రషీత్ అని అంటే సారాంశము అని అర్థము, లేకపోతే క్యాప్స్టోన్ అని ఇంగ్లీష్లో అంటారు. సారాంశము, నిజమైన జ్ఞానము యొక్క సారాంశం ఏమిటి అని అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట. దేవుని యందు అంటే జ్ఞానము యొక్క ప్రారంభం ఎక్కడుంది? అసలు ఎక్కడ మొదలవుతుంది జ్ఞానము యొక్క ప్రారంభం? నిజమైన జ్ఞానము యొక్క ప్రారంభం లోకంలో ఉన్న జ్ఞానం కాదు. లోకంలో చాలామంది జ్ఞానం కలిగిన వాళ్ళు ఉంటారు, మేధావులు ఉంటారు, బాగా చదివిన వారు ఉంటారు, స్కాలర్స్ ఉంటారు. మరలా వాళ్ళు లోక సంబంధమైన అనేకమైన కార్యాలు చేస్తారు. వారే తప్పులు చేయకూడదని చెప్తారు, వారే చేస్తారు.
కాబట్టి అది సరైన జ్ఞానం కాదని బైబిల్ చెప్తుంది. బైబిల్ చెప్పేది ఏమిటి అని అంటే, దేవుని యందు భయభక్తులు ఎవరైతే కలిగి ఉంటారో వారు నిజమైన జ్ఞానాన్ని కలిగి ఉంటారు. ఇశ్రాయేలు కూడా దాన్నే నమ్మారు, అదే మాట నమ్మారు. నిజమైన జ్ఞానం యొక్క ప్రారంభం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటలోనే అనే విషయాన్ని వారు నమ్మారు. ఆల్ ట్రూ విజ్డమ్, నిజమైనటువంటి జ్ఞానం ఎక్కడుంది అని అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటే. ప్రియ దేవుని బిడ్డలారా, నీకు ఎప్పుడు నిజమైన జ్ఞానం కలిగి ఉంటావు? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఇక్కడ అంటాడు, నిజమైన జ్ఞానం అంటే ఏమిటి అని అంటే, యోబు గ్రంథంలో ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదిలో రాస్తుంది. ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో, దుష్టత్వము విడుచుటయే వివేకమనియు. అంటే నిజమైన జ్ఞానం అంటే ఏమిటి? దుష్టత్వాన్ని, చెడును వదిలివేయటం. సో అంత లోక సంబంధమైన జ్ఞానం అంతా కలిగి ఉండి అలా చెడును చేసుకుంటూ, చెడు క్రియలు చేసుకుంటూ వెళితే అది సరైన జ్ఞానం కాదని బైబిల్ చెప్తుంది. మనము టెక్నాలజీ పెరుగుతున్న కొద్దిగా, సాంకేతికత పెరుగుతున్న కొద్దిగా ఈ సైబర్ నేరాలు అనేవి పెరుగుతూ ఉన్నాయి. అంటే జ్ఞానం పెరుగుతుంది, నేరాలు కూడా పెరుగుతూ ఉన్నాయి. మరి దాన్ని జ్ఞానం అంటామా? దాన్ని నిజమైన జ్ఞానం అంటామా? బైబిల్ ఏం చెప్తుందంటే దుష్టత్వాన్ని విడిచిపెట్టడమే నిజమైనటువంటి జ్ఞానము. ఇంకొక మాట అంటుంది కీర్తనల గ్రంథములో నూట పదకొండవ కీర్తన పదో వచనంలో ఏమంటుందనంటే, యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలము, ఆయన శాసనములు అనుసరించు వారందరూ మంచి వివేకము గలవారు, ఆయనకు నిత్యము స్తోత్రము కలుగుచున్నది. అంటే దేవుని జ్ఞానము, నిజమైన జ్ఞానం కలిగి ఉండాలంటే దేవుని యొక్క వాక్యము అయినటువంటి ఈ పరిశుద్ధ గ్రంథాన్ని అనుసరించేవారుగా, సత్యవాక్యాన్ని వెంబడించేవారుగా ఉండాలి. ఇది నిజమైన జ్ఞానం ఇస్తుంది. ఏదో మస్తిష్కంలో ఉండి నేను గొప్ప జ్ఞానం కలిగిన వాళ్ళను అని చెప్పుకొని మరలా వెళ్ళి తప్పులు చేసి, మరలా వెళ్ళి మోసాలు చేసి, ఇది సరైనటువంటిది కాదు. కాబట్టి నిజమైన జ్ఞానం అంటే దుష్టత్వాన్ని విడిచిపెట్టడం, నిజమైన జ్ఞానం అంటే దేవుని వాక్యాన్ని వెంబడించటము. ఇంకో మాట అన్నాడు, ఏమన్నాడంటే ఆ ప్రేమ అనేది కూడా గొప్పదే కదా అని అంటే ఆయన అన్నాడు, ప్రేమ అనేటటువంటిది జ్ఞానము జ్ఞానానికి పరిపూర్ణత ఇస్తుందట. జ్ఞానమునకు పరిపూర్ణత ఇచ్చేటటువంటిది. ఇంగ్లీషులో ఇలా అన్నాడు, through successive stages and by the discipline of life love blends with it and makes it perfect. అది ఇంకా ఇంకా దాన్ని పరిపూర్ణతలోనికి తీసుకుని వెళుతుంది. ఏది? ఆ యొక్క జ్ఞానమును. కాబట్టి ప్రియమైన స్నేహితులారా, మీరు ఈ లోక సంబంధంగా లేకపోతే మనము ఈ లోక సంబంధంగా ఎంత గొప్ప విద్యనైనా అభ్యసించవచ్చు, ఎంత గొప్ప జ్ఞానాన్నైనా కలిగి ఉండవచ్చు, కానీ నిజమైన జ్ఞానము దేవుని వాక్యము. ఎప్పుడైతే ఈ వాక్యమును నువ్వు కలిగి ఉంటావో, ఈ వాక్యమును నువ్వు వెంబడిస్తుంటావో, ఈ వాక్యాన్ని నువ్వు చదువుతూ ఉంటావో, అప్పుడు మాత్రమే నువ్వు నిజమైన జ్ఞానివి. అప్పుడు మాత్రమే నువ్వు తప్పులు ఈ లోక సంబంధమైన, శరీర సంబంధమైన, లేకుంటే మరి ఇతరులను మోసం చేయటం, ఇతరులను దగా చేయటం, ఇతరుల సొమ్మును దో దోచుకోవటం, ఇలాంటి యొక్క ఆ చెడు వాటి వైపు వెళ్లకుండా దేవుని వాక్యం నిన్ను ఆపు చేస్తుంది. అదే నిజమైనటువంటి జ్ఞానం. పాపం చేయకుండా, ఈ లోక సంబంధమైన పనులు చేయకోకుండా నిన్ను ఆపేది దేవుని వాక్యమే. అదే నిజమైన జ్ఞానవాక్యము. కాబట్టి నీవు నేను దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే చదువుతామో, దేవుని వైపు ఎప్పుడైతే చూస్తామో, అప్పుడు నిజమైన జ్ఞానము కలిగినటువంటి వారమై మనము మనం మంచిగా ఉంటాం, మనం క్షేమంగా ఉంటాం, మన పక్కనున్న వారు కూడా క్షేమంగా ఉండగలుగుతారు, మన సమాజం క్షేమంగా ఉంటుంది. కాబట్టి జ్ఞానం కలిగాను, నాకు బాగా గొప్ప విద్య ఉంది, గొప్ప చదువులు చదివాను అని చెప్పుకునే కంటే కూడా, అని చెప్పుకొని తప్పులు చేసే కంటే కూడా దేవుని వాక్యాన్ని కలిగి ఉండి దేవుణ్ణి వెంబడిస్తే అదే నిజమైన జ్ఞానము. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమెను.